దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పదిహేనవ వర్ధంతి వేడుకలను రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రూరల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రానికి ఆయన చేసిన సేవలు వెలకట్టలేనివని, రైతాంగానికి వెన్నుముకగా నిలిచి రైతుల పక్షాన నిలిచారన్నారు. పేదలకు ఆరోగ్యశ్రీ పేరుతో ఉచిత వైద్యం, విద్యార్థులకు ఉచిత విద్య అందించిన గొప్ప దార్శనికుడు అని కొనియాడారు. ఆయన భౌతికంగా లేకపోయినా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు సోయినేని కర్ణాకర్, సామా తిరుపతి రెడ్డి, జైపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం, ఎస్సీసీఎల్ అధ్యక్షులు రొండి రాజు, బీసీసీఎల్ అధ్యక్షుడు వంకవల్లి మలేశం, లింగంపల్లి గ్రామ మాజీ సర్పంచ్ సామా కవిత తిరుపతి రెడ్డి, ఎస్టీసీఎల్ అధ్యక్షులు మానుపాటి పరశురాం, బత్తిని ఎల్లాగౌడ్, సోషల్ మీడియా చిలుక ప్రభాకర్, గ్రామ శాఖ అధ్యక్షులు శంకర్ సురేష్, జాగరి సురేష్, శంకర్, హరినందన్ రెడ్డి, రామ్ రెడ్డి, శ్రీనివాస్, చింతకోటి రాజు, రణధీర్ సంపత్, శ్రీకాంత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వెళ్ళిపోవాలి. ఎవరు మనకు దండలేదు, మనమే దండేసుకోవాలి వేసుకోవాలి. ఓకే రైట్, అయిపోయింది. అయిపోయింది చేసిన ప్రభాకర్ మా బామ్మ లేడా ఇక్కడ? ఎంత పెద్ద కొట్టినా నేను నువ్వు చెప్పకపోతే చెప్పినా నాకు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతిని వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఒక ఒకసారి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి సేవలను ఈ తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన వెను వెంటనే ఈ రాష్ట్రం లోపల పెద్ద మా మార్పులు తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రైతాంగానికి వెన్నుముకగా నిలిచి రైతుల యొక్క పక్షపాతిగా నిలిచినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు వేములవాడ రూరల్ పక్షాన వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యం లోపల మరి ఆనాడు పేద ప్రజలందరికీ మెరుగైన వైద్యం అందించాలనేటువంటి ఆ దృక్పథంతో మరి వన్ నాట్ ఫోర్ కానీ వన్ నాట్ టూ కానీ మరి అదేవిధంగా ఉచితంగా మరి వారికి వైద్య సదుపాయాలు కల్పించి సిఎంఐ సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ కానివ్వండి, మరి ఏ ఆరోగ్యశ్రీ కానీ మొత్తం తీసుకొచ్చినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆనాడు రుణమాఫీ కానీ ఎరువుల ధరలు తగ్గించి ఆనాడు బీటీ పత్తులు దాదాపు రెండు వేలు మూడు వేలు ఉన్నది ఆరు వందలకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా మరి విద్యార్థులను కూడా పేద విద్యార్థులందరూ కూడా డాక్టరేట్ ఇంజనీర్లు చదవాలని కోకొల్లలుగా ఇది ఈ రాష్ట్రంలో కూడా ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేసి వారికి ఉచిత వైద్య ఉచిత విద్యను అందించినటువంటి మహా వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకోసమే వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఈ తెలంగాణ ప్రాంతమే కానీ ఆంధ్ర ప్రాంతంలో కొన్ని వారిని మరవలేనిగా మరి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. కాబట్టి ఈ ప్రాంత మరి ఎల్లంపల్లి కాలువను తీసుకొచ్చి మరి ఈ ప్రాంతం కూడా సస్యశ్యామలం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. కాబట్టి ఆ మహోన్నత వ్యక్తికి ఈ రోజు వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇందులో పాల్పంచుకున్నటువంటి మరి ఎంపీటీసీలు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానీ, సర్పంచ్లు కానీ, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ కాంగ్రెస్ వివిధ వర్గాలకు చెందినటువంటి అధ్యక్షులు, మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, మరి అదేవిధంగా మహిళా సోదరి మహిళా అధ్యక్షులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.